నదరపల్లిలో హనుమాన్ శోభాయాత్రలో హనుమాన్ భక్తులపైన హిందువులపైన లాఠీచార్జ్ జరగడం జరిగింది ఈ సంఘటన చూసిన వెంటనే కడుపు కాలి వీడియో చేస్తున్నా మనం ఏమన్నా పాకిస్తాన్లో ఉన్నావా లేదంటే కావాలనే మత ఘర్షణ లేపడానికి కొన్ని దుష్ట శక్తులు మనలో దూరి ఉన్నాయా అయ్యా మోడీ గారు పాకిస్తాన్ పేహల్గా సంఘటన తర్వాత పాకిస్తాన్ మీద చేసే దాడి కాదండి భారతదేశంలో ఉన్నటువంటి ఇట్లాంటి యదవల మీద మీరు ఒక దృష్టి పెట్టాలి ధాయపడుతున్నా ఒక బిట్ట వాళ్ళ తండ్రిని పట్టుకొని ఏడుస్తూ ఉన్నా కానీ పోలీసులు ఈ విధంగా లాఠీచార్జ్ చేసి అతను లాక్కొనిపోవడం ఈ సంఘటన ఏ విధంగా దారితీస్తుంది ఇది చాలా బాధాకరమైన సంఘటన మదనపల్లె జరిగిన ఈరోజు సాయంత్రం మదనపల్లె జరిగిన సంఘటన యావత్ హిందూ సిగ్గుతో తలదించుకోవాల్సిన రోజు ఇది భారతదేశంలో ఏం జరుగుతుంది అసలు హిందువులకు కనీసం వాళ్ళు ఇష్టమైనటువంటి హనుమాన్ శోభయాత్ర చేసుకునే స్వేచ్ఛ కూడా లేదా ఎక్కడ బతుకుతున్నారు బంగ్లాదేశ్లో బతుకుతున్నారా లేకపోతే పాకిస్తాన్లో బతుకుతున్నారా ఇంత దారుణమైనటువంటి సంఘటన నేను చూస్తానని కళలో కూడా వేయించలేదు ఈ విధంగా అయినటువంటి సంఘటన చూడడం చాలా బాధాకరంగా ఉంది దయచేసి ప్రతి ఒక్క హిందువు మేలుకోండి ఏం జరుగుతుంది మదనపల్లి మరో యొక్క పాకిస్తాన్ ఏమన్నా అయిందా హిందువులు స్వేచ్ఛగా ఎక్కడ చేసుకోకూడదా అలాంటప్పుడు మైకులో నుంచి వినపడుతున్నటువంటి ప్రతి శబ్దం ప్రతి గుడి దగ్గరికి ప్రతి వీధిలోకి వెళ్తుంది కదా లా లాహి లెల్లా అనే ఒక శబ్దం వినపడుతుంది కదా ఇది వినపడుతున్నప్పుడు ప్రత్యేక హిందూ ప్రశాంతంగా ఉంటే హిందూ శోభాయాత్ర జరిగితే మాత్రం వీళ్ళు ఎందుకు తట్టుకోలేకపోతున్నారు గొడవలు జరుగుతు జరుగుతుందని ఎందుకు ఎందుకు గొడవలు జరుగుతాయి హిందూ బా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని మీరు పదే పదే చెబుతున్నారు కదా ఎందుకు హిందువుల మీద ముస్లింలు గొడవకు వస్తారు ముస్లింలు చేస్తున్నటువంటి ఈ నమాజు వల్ల హిందువులకు ఇబ్బంది లేనప్పుడు హిందువులు చేస్తున్నటువంటి ఈ శోభయాత్రల వల్ల ముస్లింకి ఎందుకు ఇబ్బంది కలుగుతోంది ఏం జరుగుతుంది అసలు భారతదేశంలో హిందూ ముస్లిం బాయిబాయి అనేది కేవలం ఒక స్లోగన్ మాత్రమేనా కేవలం ముస్లింస్కి మాత్రమే స్వేచ్ఛ ఉంది వాళ్ళ మైకుల్లో సౌండ్ ఎక్కడి వరకైనా వినపడవచ్చు కానీ హిందువుల యొక్క భక్తి వాళ్ళకు వినపడకూడదా ఇది పనిష్మెంటా లేకపోతే ఏమనుకోవాలి ఏం జరుగుతుంది చూడండి పక్కన వీడియోలు ఎంత ఘోరంగా ఉందో పరిస్థితి హైదరాబాద్ మదమ్మ మన మదనపల్లిలో హైదరాబాద్లో కూడా ఈ విధంగా జరగదేమో మదనపల్లిలో ఈ విధంగా లాఠీచార్జ్ చేయడం ఎంతవరకు సమంజసం ఒక్కసారి ప్రతి హిందువు దీనిపైన ఖచ్చితంగా నేను సీఎం చంద్రబాబు నాయుడు గారిని అలాగే ఉప ముఖ్యమంత్రి కొనిదల పవన్ కళ్యాణ్ గారిని నేను వేడుకుంటున్నా ఖచ్చితంగా దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోండి అక్కడ లాఠిఛార్జ్ జరిగినటువంటి సంఘటన పైన ఖచ్చితమైనటువంటి నివేదిక ఇవ్వాలి హిందువులకు రక్షణ కావాలి ప్రతి హిందువు ఆ మేలుకోవ్ హిందూ బంధువై కదలకపోతే నీ పరిస్థితి ఎలా ఉంటుందో మదనపల్లి ఈరోజు చూపించింది భరత్ మాతాకి జై జై హింద్ జై శ్రీరామ్